హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సబ్జెక్టు నిద్ర గురించి. నిద్ర ఎందుకు రావటం లేదంటే, పడుకునే ముందు ఈ కాలంలో యువత ఎక్కువ ఫోన్ని చూస్తున్నారు. ఫోన్ని చూడటం వల్ల దానిలో బ్లూ రేస్ వస్తాయి. అవి మీ బ్రెయిన్ని సెరటోనియన్, మెల్టోనియన్ అనే సెక్రేషన్స్ను తగ్గిస్తాయి. బ్లూ రేస్ వల్ల ఇది పగలని అనుకుంటుంది, నైట్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. అందువలన సెక్రేషన్స్ రావు, ఉన్న నిద్ర కూడా పోతుంది. నిద్ర బాగా పట్టాలంటే మీరు ఏం చేస్తున్నారు, దానికి సంబంధించిన ఎలాంటి నాలెడ్జ్ మనకు ఉండటం లేదు. అదే కాక మనం ఏదైతే ఇప్పుడు చేస్తున్నామో, యువత అంతా కూడా పెళ్ళి కావాల్సిన వాళ్ళు, వాళ్ళు పెళ్ళికి ముందు ఏమైతే చేస్తారో, ఏ లోపాలైతే ఉన్నాయో అదే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి, వాళ్ళ పిల్లలకి అదే విధంగా మీ జీన్స్ మోసుకొని వెళ్తాయి. దానివల్ల మీ పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. పుట్టే పిల్లలు ఏ స్టేజ్లో ఉన్నారో అవే ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెల్టోనియన్, మెల్టోనియన్ హార్మోన్స్ మీ పగలు రాత్రిని కన్ఫ్యూజ్ చేస్తాయి. మనకి దీనికి ఒక సైకిల్ ఉంటుంది. సెల్టోనిన్ ఎక్కువ ఉత్పత్తి అయితే ఒక రకంగా ఉంటుంది, మెల్టోనిన్ ఎక్కువ ఉత్పత్తి అయితే ఒక రకంగా ఉంటుంది. మనం నైట్ అంతా ఫోన్ చూడటం వల్ల అది పగలుగానే భావిస్తుంది. ఆ వెంటనే మనం డ్యూటీకి లెగిసి డ్యూటీకి వెళ్ళిపోతాం, మళ్ళీ పగలే ఉంటుంది. సెల్టోనిన్, మెల్టోనిన్ వాటికి డిఫరెన్సు తెలియకుండా పోతుంది. దానివల్ల మనకి కంటిన్యూషన్గా ఇదే అలవాటు అవ్వడం వల్ల పగలేదు రాత్రితో అర్థం కాదు. మీరు నిద్ర తక్కువగా ఉంది, రావటం లేదు అనుకున్న వాళ్ళకి ఫుడ్ కంపల్సరీగా కొంచెం ప్రిపరేషన్ చేయండి. సరే, దీనికి మనం పరిష్కారం కనుక్కుందాం. మీరు ఈ ప్రాబ్లమ్స్ మీద మ్యారేజ్ తర్వాత మీకు పుట్టే పిల్లలు ఉంటే సన్నగా ఉంటారు, లేదంటే ఫ్యాటీగా ఉంటారు. మీరు అందించేది అవే మీ పిల్లలకి. మీరు సరిగ్గా నిద్రపోకపోవటం వల్ల మీరు అందించేది అవే. వాళ్ళకి ఐసైట్ రావచ్చు, ఇలా చూడాల్సి వస్తుంది మన పిల్లల్ని, చాలా బాధ వేస్తుంది. చక్కగా నవ్వుతున్నారు, కళ్ళజోళ్ళు పెట్టుకుని తిరుగుతున్నారు. ఇది ఈ విధంగా కాకుండా ఉండాలంటే మనం పిల్లలు పుట్టేవారికన్నా టైం ప్రకారం నిద్రపోయి మంచి డైట్ని పాటించండి. ఈ రోజులు చాలామంది డైట్ చాలా చక్కగా పాటిస్తున్నారు, కొంతమంది దాన్ని పాటించడం లేదు. సరే, దానికి మనం ఏం చేయాలంటే గసగసాలని ప్యాన్లో వేయించి ఒక గుడ్డ ముక్కలో వాటిని మూటగా కట్టి బెడ్ మీద పడుకొని వాటిని వాసన చూస్తూ ఉండాలి. మనం ఈ ప్రాసెస్ ఎప్పుడైతే చేస్తామో ఆటోమేటిక్ మనకు తెలియకుండానే నిద్ర వచ్చేస్తుంది. ఇంకొక ప్రాసెస్ దీంతో పాటు మీరు చేయాల్సింది, అదే గసగసాలని పడుకునే ముందు ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వాటిని బాగా చిన్న రోల్లో బాగా పేస్ట్ లాగా చేసి అది పాలల్లో కానీ కలుపుకొని, లేకపోతే వాటర్లో కానీ మజ్జిగలో కానీ కలుపుకొని తాగండి. కొంచెం గోరువెచ్చని పాలు అయితే బెటరు. తాగటం వల్ల ఒక మత్తు మందులాగా పనిచేస్తుంది, న్యాచురల్ నిద్ర మాత్రలాగా పనిచేస్తుంది.
నాకు
ఇలా చేయటం వల్ల మనకి రోజు రోజున ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటాం. అలా ఒక 1 వీక్ 10 డేస్ అలా ఇంప్రూవ్ చేసుకోవటం వల్ల, తొందరగా నిద్రపోవడానికి అలవాటు చేసుకోవటం వల్ల మనకి మంచి నిద్ర పడుతుంది.
కార్డు కూడా
దాన్ని అలా మీరు కంటిన్యూ చేసేయాలి. వీలైనంతవరకు 8కి 9కి పడుకోవడానికి ట్రై చేయండి.
కాపీ పెట్టుకోవాలంట.
4కి 5కి లెగవడానికి ట్రై చేయండి. కొంచెం లైట్గా యోగా చేయటం కానీ అలా చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నిద్ర గురించి మనం మాట్లాడుకున్నాం. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు వివరిస్తాను నేను. ఏ ప్రాబ్లం ఉన్నా, మీకు ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా, హెల్త్ గురించి ఏ సమస్య ఉన్నా సరే మీరు నాకు కామెంట్ చేయండి.
2 ఉన్నాయి.
నేను తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో రిప్లై ఇస్తాను. Thank you friends, good night.